నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న డ్రాగన్ సినిమా ఎట్టికేలకు షూటింగ్ని స్టార్ట్ చేసుకుంటుంది. ఎప్పుడు స్టార్ట్ చేసుకుంటుంది? ఆఫ్రికాలోని tunitia కంట్రీలో ఎప్పటి నుంచి మొదలైద్ది? ఇంతకీ లొకేషన్ సెట్ చేయడానికి ఎవరెవరు వెళ్ళారు? ఇంతకీ ఇది ఇంటర్నేషనల్ సినిమా అయ్యే ఛాన్స్ ఉందా లేదా? ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు నమస్కారం, చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ ఇది యాంటీ ఫ్యాన్స్ మధ్య రకరకాలుగా మలుపులు తిరిగింది. వాళ్ళ మధ్య రియల్గా అయితే అదేమీ లేదు, చక్కగా మంచిగా వెళ్ళిపోతుంది సినిమా. ఇంతకీ ఈ సినిమా ఈ నవంబర్లో ఈ నవంబర్లో ఫస్ట్ వీక్ అంటే ఏడు ఎనిమిది తారీఖుల్లో మనకి రామోజీ ఫిలిం సిటీలో సెట్టింగ్ చేశారంట. అక్కడ షూటింగ్ చేస్తారు. జస్ట్ అంత రెండు వారాలు. అది అయిపోయిన తర్వాత ఇక ఈ ఈ నవంబర్ ఎండింగ్ కల్లా ఆఫ్రికా వెళ్ళిపోతున్నారు, tunitia. అక్కడ ఒక యాభై ఐదు రోజులు షూటింగ్ ఉందంట. అక్కడే ఇంకా కొన్ని కొన్ని ఫారెస్ట్ బుగ్గనులు, అక్కడున్న మైనింగ్లు, అక్కడే మొత్తానికి అక్కడ చేస్తారంట. ఇంతకీ ఈ సినిమా లొకేషన్ని కనుక్కోవడానికి సాక్షాత్ ప్రశాంత్ నీల్ గారే ఆ లొకేషన్ చూడటానికి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి ఆయన ఈ నవంబర్ నాలుగో తారీఖులో మళ్ళీ తిరిగి వస్తారంట. ఆయన రాగానే ఇక్కడ షూటింగ్ స్టార్ట్ అయింది. ఇది మ్యాటర్ ఫ్రెండ్. అయితే ఒక్కడ మాత్రం నిజం, ప్రశాంత్ నీల్ గారు ఈ సినిమాని ఇంటర్నేషనల్ స్థాయిలో తీసుకెళ్లాలని బలంగా ట్రై చేస్తున్నారు. అవసరమైతే కథని ఒక ఫార్టీ పర్సెంట్ అని మారుస్తారంట డిమాండ్ మేరకు. ఇది ఏ మేరకైతే ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళడానికి కథలు కొంచెం అడ్డంకి ఎక్కడ ఉంటే ఆ కథను కూడా మారుస్తామని చెప్పారంట. ఎందుకంటే he wants to be the international director, he wants N T Rama Rao be international hero, that's he's in his mind. ఆయన మనసులో ఉన్న మాట అదంట. అందుకని ఖర్చుకు కానీ, పైగా ఖర్చుకు కూడా వెనకాడే పని ఉంది. ఈ సినిమాకి మైత్రి మూవీ మైత్రి మూవీస్ వాళ్ళు ఉన్నారు ప్రొడ్యూసర్లుగా, ఎన్టీ రామారావు గారు కూడా ఉన్నారు. అంటే మన కళ్యాణ్ రామ్ గారు ఉన్న ఎన్టీఆర్ ఆర్ట్స్ వాళ్ళు కూడా ప్రొడ్యూసర్లే, వాళ్ళు వీళ్ళందరూ కలిసి ప్రొడ్యూసర్లు. మరి అటు మైత్రి మూవీ వాళ్ళు, ఇటు ఎన్టీ రామారావు గారు వాళ్ళు సొంత సినిమా, వాళ్ళు ఆ సినిమాని అంత తేలిగ్గా వదిలేస్తారా? They want to make it international film, A doubt లేదు. మీరు ఏడు ఎనిమిది తారీఖుల్లో లేదా కొద్దిగా అటు ఇటు ఎన్టీఆర్ గారు స్వయంగా పాల్గొన్న సీన్లు రామోజీ ఫిలిం సిటీలో జరుగుతున్నాయని మీరు అందరూ కూడా వింటారు. టునీషియాలో కూడా జరిగే షూటింగ్స్ మీరు అందరూ వింటారు, చూస్తారు. ఏ డౌట్ లేదు. Be happy. నమస్తే ఫ్రెండ్స్.